హాయ్ అండి. ఇప్పుడు మనకైతే కొంచెమే స్టాక్ తీసుకొచ్చాను. ఇదేంటంటే ఇవి మనకు శ్రావణ మాసం పూజలు వస్తున్నాయి, అలాగే బోనాలకు అమ్మవార్లకు పెట్టుకుంటారు కదా, దానికోసం అనేది ఇవి అనేది నేను బుక్ చేశాను. శారీస్ స్టాక్ అయితే వచ్చింది, ఇవి మీకు చూపిస్తాను. ఇవి వచ్చేసి ఒక్కొక్కటి ఒక్కొక్కలాగా మనకు ప్రైజెస్ అయితే ఉన్నాయి. అన్నీ వచ్చేసి మనకు ఇలా వచ్చాయి శారీస్. చాలా బాగున్నాయి శారీస్, మెత్తగా చాలా బాగున్నాయి, స్మూత్గా ఉన్నాయి శారీస్ అయితే. ఇంకా అన్ని శారీస్ కలర్ కాంబినేషన్స్ కానీ అన్నీ బాగున్నాయండి. డిజైన్ వైజ్ కానీ కలర్ కాంబినేషన్ కానీ చాలా బాగున్నాయి. అస్సలు మిస్ అవ్వద్దు ఈరోజు లైవ్ లైవ్ అయితే అస్సలు మిస్ కాకండి. నేను కొన్ని శారీస్ మీతో షేర్ చేస్తాను, చూపిస్తాను, లైవ్లో కూడా మీకు చూపిస్తాను. ఇంకా బాందిని మోడల్లో కూడా ఉన్నాయి. ఇంకా మీకు ఏ మోడల్ కావాలన్నా బుక్ చేసుకోవచ్చు. చాలా మొత్తం స్టాక్ అయితే ఇదే ఉంది. ఇప్పుడు వచ్చేసి ట్రెండ్ నడుస్తుంది కదా, ఇది లవ్ షేప్లో ఇవి ట్రెండ్ నడుస్తుంది శారీస్. ఇవి కూడా ఒక టూ పీసెస్ అయితే తెప్పించాను, చూద్దాము ఆన్లైన్లో వెళ్తాయి అని. ఓకేనా? మొత్తం ఇంకా స్టాక్ అయితే మొత్తం ఇదే. ఈ మొత్తం స్టాక్ చూడండి, మొత్తం ఇవే ఉన్నాయి. అమ్మవారికి పెట్టుకోవడానికి, మళ్ళీ మనము శ్రావణ మాసం పూజల్లో కట్టుకుంటారు కదా, మొత్తం వచ్చేటి అన్ని ఫెస్టివల్సే కాబట్టి నేను ఇవైతే ఇవి తీసుకొచ్చాను. ఓకేనా అండి? లైవ్ పెట్టుకుందాము, అది ఏ టైం అనేది కామెంట్ బాక్స్లో మెన్షన్ చేయండి. బాయ్ అండి.